Kukatpally gated community అపార్ట్మెంట్లో రేణు అగర్వాల్ హత్య కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నిందితుల కోసం గాలింపు చర్యలు విస్తృతం చేశారు. 5 బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలింపు చేపడుతున్నారు. మరో 2 బృందాలు జార్ఖండ్కు వెళ్లాయి. రేణు అగర్వాల్ ఇంట్లో 11 రోజుల ముందు పనిలో చేరాడు హర్ష. ఇంట్లో బంగారం, నగదుపై కన్నేసిన హర్ష రేణు అగర్వాల్ను చిత్రహింసలు పెట్టి చంపేశాడు. హత్య తర్వాత రేణు అగర్వాల్ ఒంటిపై బంగారంతో పరారయ్యాడు. ముంబై లేదా రాంచీ వైపు వెళ్లినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. రేణు అగర్వాల్ స్కూటీని హఫీజ్పేట్ రైల్వే స్టేషన్లో వదిలిపెట్టినట్లు పోలీసులు గుర్తించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల కోసం గాలింపు చేపట్టారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు.
కూకట్పల్లి సంచలనం సృష్టించిన రేణు అగర్వాల్ సంబంధించిన హత్య కేసుకు సంబంధించి కూడా కూకట్పల్లి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. నగదు డబ్బుల కోసం కూడా ఈ దారుణానికి ఒడిగట్టినట్టుగా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. 10 రోజుల క్రితము అటు రేణు అగర్వాల్ ఇంట్లో పనికి కుదిరిన వ్యక్తే ఈ దారుణానికి ఒడిగట్టినట్టుగా ఇప్పటికే ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా రెండు ప్రత్యేక బృందాలను జార్ఖండ్కు వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఈ ఘటనకు సంబంధించి కూడా పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఆ రేణు అగర్వాల్ ఎవరైతే ఉన్నారో ఈమె మ్యాన్ పవర్ సంబంధించిన సర్వీస్ నడుపుతున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ వ్యక్తి 10 రోజుల క్రితం ఆ వద్ద పనికి చేరినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ వద్ద పెద్ద ఎత్తున నగలు డబ్బులు ఉండడంతో వాటిని దోచుకునేందుకే ఈ స్కెచ్ వేసినట్టుగా ఇప్పటికే పోలీసులు గుర్తించడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా అత్యంత కిరాతకంగా ప్రెషర్ కుక్కర్తో తల మీద బాది చిత్రహింసలు గురి చేసి ఆ తర్వాత ఆమె చనిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న నగదు డబ్బులను అటు మొత్తంగా వీటిని సంబంధించి కూడా చేసినట్టుగా పోలీసులు గుర్తించడం అయితే జరిగింది. ఈ ఘటనకు సంబంధించి కూడా ఆమె హత్య తర్వాత కూడా ఆమె ఇంట్లో స్నానం చేసి ఆమె వినియోగించిన ఏదైతే బైక్ ఉంటుందో బైక్తో కూడా అక్కడి నుంచి పరారై హఫీజ్పేట్ రైల్వే స్టేషన్లో ఆ బైక్ను వదిలేసి ఆ తర్వాత పటాన్చెరు వైపు వెళ్ళినట్టుగా గుర్తిస్తున్నారు. ఇక వీరు కూడా ముంబై కానీ ఇటు మరొక ప్రాంతానికి వెళ్ళినట్టుగా ఇప్పటికే పోలీసులు అంచనా వేసిన నేపథ్యంలో జార్ఖండ్కు సంబంధించిన వ్యక్తిగా గుర్తించారు. ఇక మరొక వ్యక్తి కూడా ఇతడికి సహకరించినట్టుగా పోలీసుల దర్యాప్తు వెల్లడైన నేపథ్యంలో నిందితుల్ని పట్టుకునేందుకు ఇటు కూకట్పల్లి పోలీసులు కూడా దర్యాప్తు వేగవంతం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక హత్యకు ముందు హత్యకు తర్వాత సంబంధించిన అటు ఆ అపార్ట్మెంట్లో సీసీటీవీ ఫుటేజ్తో పాటు ఆ తర్వాత హఫీజ్పేట రైల్వే స్టేషన్ వరకు సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించిన తర్వాత కూడా వీరు ముంబై వెళ్ళినట్టుగా కొంత ప్రాథమికంగా అనుమానిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ నిందితులు పట్టుకునేందుకు సైబరాబాద్ పోలీసులు ఇప్పటికే రెండు బృందాలను కూడా జార్ఖండ్ పంపించినట్టుగా తెలుస్తుంది. కాబట్టి కొంత సంచలనం సృష్టించిన ఈ అగ్రవాల్ సంబంధించిన హత్య కేసు సంబంధించి కూడా అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. బలరాం,
కిరణ్ అంటే ఆ నిందితులు ఎంతకాలంగా హైదరాబాద్లో ఉంటూ ఉన్నారు?
పనికి చేరడం అనేది, పనికి కుదరడం అనేది పక్కా ప్లాన్ ప్రకారం బంగారు నగలు దోచుకోవడానికే పక్కా ప్లాన్ ప్రకారం స్కెచ్ వేసుకుని అక్కడికి వెళ్ళారా, లేకపోతే అనుకోకుండా జరిగిన సంఘటనగా పోలీసులు చెప్తూ ఉన్నారా?
రేణు అగర్వాల్ గత కొద్ది రోజులుగా ఇటు మ్యాన్ పవర్ సంబంధించిన సర్వీస్ కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తుంది. గతంలో ఈ మధ్య దగ్గర వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వారు పని కోసం వచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే మరొక వ్యక్తితో పరిచయం అయి ఈమె వద్దకి 10 రోజుల క్రితమే పనికొచ్చినట్టుగా తెలుస్తుంది. కొంత ఆమె ఇంట్లో నగదు అటు నగలు సంబంధించిన భారీగా ఉండడం గుర్తించి వాటిని దోచుకోవాలని ఒక పక్కా పథకం ప్రకారమే ఇద్దరు కలిసి ప్లాన్ వేసినట్టుగా తెలుస్తుంది. కానీ ఈ డబ్బుల సంబంధించి కావచ్చు, నగలకు సంబంధించి కూడా దోపిడీ చేసుకునేందుకు ఆమెను అత్యంత కిరాతకంగా హతమార్చిన ఘటనకు సంబంధించి కూడా కొంత కలిచివేసినట్టుగా తెలుస్తుంది. చిత్రహింసలకు గురి చేసి ప్రెషర్ కుక్కర్తో తల మీద బోది ఆమె చనిపోయిన తర్వాత అక్కడి నుంచి కూడా నిందితులు ఈ నగలతో కూడా పరారైనట్టుగా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. కాబట్టి ఒక పక్కా పథకం ప్రకారమే ఆమె ఇంటి పక్కన పనిచేస్తున్న స్నేహితుడు ఎవరైతే ఉన్నాడో ఆమె ఇంట్లో పనికి కుదిరినట్టుగా పోలీసులు ఇప్పుడే గుర్తించారు.
Okay okay
కాబట్టి కేవలం ఆమె ఇంట్లో ఉంటున్న నగలు నగదు కోసమే ఈ దారుణానికి ఒడిగట్టినట్టుగా పోలీసులు ప్రాథమిక గుర్తించారు. నిందితులకు సంబంధించిన ఫొటోస్ను కూడా ఇప్పటికే ఐడెంటిఫై చేశారు. కాబట్టి వీరు ముంబై పారిపోయినట్టుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
right, thank you Kiran.